హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయింది కదా, ఏం చేద్దాము, ఒకరి తర్వాత ఒకరు సిక్ అవ్వడము కొంచెము. ఇక్కడైతే పిల్లలు సిక్ అయిపోయారని వాళ్ళ వాళ్ళ నాన్నమ్మ అయితే వచ్చారు. వన్ వీక్ ఉన్నారండి. ఇంకా సండే రోజు అయితే వెళ్తున్నారు. ఇదంతా కూడా రాఖీ పౌర్ణమి ముందు షూట్ చేసింది. ఇంకా అసలు కుదరట్లు, ఒక రోజు మంచిగా ఉంటే ఒక రోజు పిల్లలకు నాకు ఇట్లా హెల్త్ ఖరాబ్ అవుతుంది, అందుకనేసి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాము. ఇంకా ఆ రోజు అయితే లంచ్ చేసుకొని మా అమ్మమ్మ అయితే వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏంటి, మళ్ళీ రివర్స్ వచ్చారు. బ్యాగ్ తీసుకొని వెళ్ళలేదు. మా హస్బెండ్కి లోకల్లో బస్ ఎక్కించిన తర్వాతకి చిన్న వర్క్ ఉంది. మమ్మీ వస్తున్నారు మళ్ళీ వన్ వీక్కి మా మమ్మీ వస్తున్నారు. నేను సిక్ అయిపోయానండి. బేసిక్గా ఫుల్ ఫీవర్ వచ్చిందని నేను లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా, సెట్ అయిపోయింది. మళ్ళీ బాగా ఫీవర్ వచ్చింది, అంటే లోపలి జ్వరం అంటారు చూడండి, అలా అలా ఉండి వీక్ అయిపోయాను. ఈవెన్ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికీ కూడా నేను ఇంకా పూర్తిగా సెట్ అవ్వలే. బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుందండి. మా ఎందుకో ఏమో టూ డేస్ మంచిగా ఉంటుంది వాయిస్, టూ డేస్ మొత్తం వాయిస్ పోతుంది. అందుకనేసి నేను కొంచెం రెస్ట్గా తీసుకుందామని బ్లాగ్స్ షూట్ చేసినా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవి పెట్టలేకపోతున్నాను.
మంచిగా కొట్టినా. రివర్స్ రివర్స్
అందుకని ఇంక ఇక్కడైతే ఇక్కడికి వచ్చిన తర్వాతకి మన తెలుగు వాళ్ళు ఉండడం వల్ల త్వరగా పరిచయం అయిపోతారు.
ఆడుకోపో,
ఎక్కడున్న మన తెలుగు వాళ్ళు అను మీ వేరు అంటే వాళ్ళు వీళ్ళు అని ఉండదు, మన అని ఉంటుంది.
తెచ్చుకోపో.
ఇక్కడ మిన్ను అయితే వాళ్ళ నాన్నతో నాన్నతో పాటు ఆటోలో వెళ్ళిపోతాను నేర్చుండే.
దా, నాకు బండి వస్తుంది.
ఇంకా వీకెండ్ కదా, ఆ రోజు సండే కదా, పక్కన వాళ్ళ కాలనీలో తను బాగా పరిచయం అయింది.
దా, కమ్.
తను ఎయిత్ క్లాస్ అండి, హరిప్రియ.
Slow slow slow.
పిల్లల్ని బాగా ఆడిపిచ్చేస్తుంది మంచిగా. ఇంకా నేను కూడా కన్నయ్యని, కన్నయ్యకి హిందీ ఫ్లూయెంట్గా వచ్చు, ఇంగ్లీషు అర్థమవుతుంది, ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేడు.
మేకి.
తను బాగా మాట్లాడతారు అమ్మాయి. ఇంకా నేను బాగా నేర్పించు అనేసి వదిలేస్తాను వీకెండ్ వచ్చేస్తే అలా. సో ఇప్పుడైతే మమ్మీ వస్తున్నారు. సో ఇదండి ఆ రోజు వరలక్ష్మి వ్రతం అదంతా అయిపోయినాక తగ్గిపోయింది. బేసిక్గా అప్పటికి తగ్గింది ఫీవరు. మళ్ళీ లోపల జ్వరం, ఈ నాలుక ఉంది చూడండి, అంటే ఫుడ్ తినలేకపోతున్నా. ఇది తక్కువ, ఇప్పుడు మీకు చూపించింది చాలా తక్కువ. రెడ్గా ఈ నో నాలుకకి లోపల లోపలి వెరీ హై ఫీవర్ వచ్చి వేడికి అట్లా అయిపోయింది. వాయిస్ అస్సలు రావట్లేదు. అది అందుకే ఇంకా అంటే పిల్లలు సిక్ అయితే పిల్లల్ని నేను చూసుకోవడానికి ఉన్నాను. ఇప్పుడు నేను సిక్ అయితే పిల్లలు మా కష్టం అండి. మా పిల్లలు ఎక్కడా ఉండరు నన్ను వదిలి, ఉన్నా కూడా ఒక వన్ టూ అవర్సే తప్ప కంటిన్యూగా ఉండరు అలా. అందుకని ఇంకా మమ్మీ అయితే ఇప్పుడే ఈరోజే మా అమ్మమ్మ వెళ్ళిన రోజు మమ్మీ కూడా వచ్చేస్తున్నారు. అందరూ ఒకే రోజు ఎందుకులే, కొంచెం నాకు కూడా వర్క్ తగ్గించవచ్చు కదా, ఒకరి తర్వాత ఒకరు వస్తే బాగుంటుందని. ఇంక ఇదే రోజు నైట్ ఇప్పుడు సో అందుకే ఆ టైంకి మా అమ్మమ్మని తీసుకొని వెళ్ళారు. తనని అక్కడ డ్రాప్ చేసి లోకల్లో చిన్న ఎల్బీ నగర్లో చిన్న వర్క్ ఉంది, అది చూసుకొని మమ్మీని తీసుకొని వస్తారు. ఇప్పటి వరకు స్కూల్కి అయితే మిన్ను వెళ్ళలేదండి. సో ఈ వీడియో తీసిన నాటికి వెళ్ళలేదు అన్నట్టు. అంటే ఇది సెకండ్ వీక్, శ్రావణ మాసం సెకండ్ వీక్ వ్లాగ్ మీకు ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను. వాయిస్ ఓవరే నేను వరలక్ష్మి వ్రతం అయిపోయినాక ఇచ్చాను. ఈ టెన్ డేస్ నా నోస్ అది నా టంగ్ అంతా బాగాలేదండి. అసలు ఏమంటారు చూడండి, వాయిస్ రావట్లేదు. చూసారు కదా, అది చాలా తక్కువ, ఇంకంతకంటే ఎక్కువ రెడ్గా ఉండి ఫుడ్ ఏమైనా తింటే నాలుకంతా మండడము, కంటిన్యూగా పిల్లలకు కూడా వైరల్ ఫీవర్ రావడం వల్ల వాళ్ళకి చేసి నేను వీక్ అవ్వడం వల్ల సో బాగా ఇవి శ్రావణ మాసం మొత్తం కూడా పిల్లలు సిక్ అవ్వడం అంటే మొత్తం ఇలానే అయిపోయింది ఆషాఢం ఎండు నుంచి. ఇంకా ఇప్పుడైతే పిల్లలైతే సెట్ అయింది. రేపటి నుంచి మిన్నుని స్కూల్కి పంపించాలి. ఇప్పుడు నేను కూడా కొంచెం ఓకే ఓకే గొంతు అట్టంగా అదంతా ఫుడ్ తినట్లేనండి అసలు. తినాలంటే కారం కారం ఉంది, ఏదన్నా చప్ప చప్పదైతే. అండ్ గొంతు లోపల కూడా అలానే రెడిష్ అయిపోయింది, మింగలేము కదా అలా. సో ఇంకా ఫైనల్లీ మా మమ్మీ అయితే వచ్చారు. వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అలా అయింది లేండి. ఇంకా మా తెలియదు
ఏమో ఏడుండో.
అమ్మమ్మ
ఎవ్వరికి దగ్గర
డబ్బులు పెట్టుకున్నారు.
చూడు.
బొక్కు గుండి బొక్కుని బొక్కలని తెలియదు. నీకే నీకే.
నన్ను దిగిందంట అక్కడ అమ్మమ్మ.
అయ్యో అమ్మో, చేసుకుంటే అందకపోయేది.
తిండి లేదు ఏం లేదు,
పుట్టింది రాలే.
తిండి లేదు ఏం లేదు.
ఎందుకే?
కన్నయ్యకి ఫీవరు అసలు కన్నయ్యకి ఎక్కువ వచ్చిందండి. ఫార్టీ ఎయిట్ అవర్స్ కళ్ళు కూడా తెరవలేదు. ఓన్లీ వాటర్, కోకోనట్ వాటర్తో తప్ప వాడు సాలిడ్గా ఏం తీసుకోలేదు. అవి కూడా వామిటింగ్ అయినా కూడా తొందరగా సెట్ అయిపోయి వన్ వీక్లోనే మంచిగా ఫుడ్ తిన్నాడు. మిన్ను అలా కాదు, స్లోగా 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 సిక్ అయిపోయిండు. ఆ స్లో అంటే టెన్ డే వన్ వీక్ తర్వాతకి ఎలా అయిపోయిందంటే మిన్నుకి మొత్తం ఫుడ్ మొత్తం కంప్లీట్గా ఫుడ్ తింటే వామిటింగ్ అవ్వడం అయ్యింది. సో ఆ విధంగా అయింది. ఇప్పటికి కొంచెం సెట్ అయిపోయిండు. ఈ ఆషాఢం శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా, మమ్మీ వచ్చేటప్పుడు గోరింటాకు తీసుకొని వచ్చారు. దీనివల్ల దీనివల్లనే సిక్ అవుతురు. ఏదన్నా ఉంటుంది కదా పెద్దవాళ్ళకి, అలా ఏమైనా ఉన్న ఇన్ఫెక్షన్ ఉన్న అట్లాంటివి పోతే నాకు బేసిక్గా తొందరగా అటాక్ అవుతాయండి. నాకు వెరీ సెన్సిటివ్ పర్సన్ని నేను. కోల్డ్ కాఫీ లాంటివిను ఇంకేమన్నా తొందరగా స్ప్రెడ్డింగ్ అయ్యాయి ఉంటే నాకు త్వరగా అవుతాయి. సో అందుకే నేను చాలా జాగ్రత్తగా ఉంటా. అయినా కూడా ఇంకా పిల్లలు మనకి వస్తుంది కదా అలా. సో ఇంకా ఇంకా నెక్స్ట్ డే అయితే ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇంకా మొత్తం ఆ వీక్ అదంతా అక్కడక్కడ క్లిప్ క్లిప్గా తీసాను నేను, ఫుల్గా తీయలేకపోయాను వీడియో. సో ఇంకా మంచిగానే ఈసారి అంతా సెట్ అయిపోయినాక అన్ని మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, మీరు ఖచ్చితంగా చూడండి. కొంచెం అంటే వెదర్ చేంజ్ కదా, ఎంతైనా ఇక్కడనే పుట్టి పెరిగాము, కానీ అక్కడికి వెళ్ళి అక్కడ కూల్ వెదర్కి ఇక్కడనేమో వేడి వేడిగా ఉక్కపోతగా డిఫరెంట్గా తప్పకుండా చేంజ్ అయితే ఎవరికైనా ఇలానే అవుతుందండి. ఇంకా చిన్నపిల్లలు కదా, అలా ఇప్పటికైతే ఓకే, అంతా సెట్టే ఉంది. స్కూల్కి తీసుకొని వెళ్ళాము ఇంకా రోజు.
సో డ్రెస్అప్ అయ్యి చాలా డేస్ అయింది కదా వెళ్ళక.
ఇంట్లో ఉన్నంతసేపు మా మిన్ను ఎలా అంటే స్కూల్ డ్రెస్ వెయ్యనంత వరకు పోను. ఒకరు ఒక వన్ వీక్ అంతా టీచర్ బాగాలేదని ఏడ్చిండు, ఇంకా వన్ వీక్ నాకు ఆయమ్మ బాగాలేదని ఏడ్చిండు, టీచర్ గట్టిగా మొత్తుకుంటుందని అట్లా ఏడవడము. ఇంక ఈ వన్ ఈ టెన్ డేస్ అయితే చాలా డేస్ అయింది కదా వెళ్ళడము, అసలు వెళ్ళనని ఏడ్చిండండి. కానీ మా మిన్ను దగ్గర ఉంది ఏంటంటే వన్స్ ఒక్కసారి తన ఒంటి పైన స్కూల్ డ్రెస్ పడిందంటే ఇంక అస్సలు ఉండడు, మంచిగా మొహం అంతా ఇలా బుజ్జిగా పెట్టుకొని వెళ్ళిపోతాడు. గోరింటాకైతే నైటే నేను తీసేసాను, పిల్లలు అస్సలు ఉండలేదు, ఇంకా కొంచెం కోల్డ్ కూడా ఉన్నది కదా ఎందుకనేసి వెంటనే తీసేసాను. అయినా కూడా బాగా పండింది. ఇంకా వచ్చేసరికి అయితే మమ్మీ అన్నీ ఇంకా అన్ని రెడీ అయితే చేశారు అన్నట్టు. ఎక్కడ ఎక్కడ పడేసి వెళ్తా కదా, మార్నింగ్ హడావిడి హడావిడి ఉంటుంది, అదంతా నీట్గా చేసింది.
బాగుందా?
ఈరోజు మిన్నుబాబుకి ఐడి కార్డు ఇచ్చారు. మిన్ను మిన్ను స్కూల్ డ్రెస్లోనైనా స్కూల్ చూడడమైనా మా మమ్మీ ఫస్ట్ టైం కదా. ఇంకా వాళ్ళ నాని అయితే రాలేరండి, కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటాయి కాబట్టి తను బయట ఏం దిగ దిగరు, అటు ఇటు ఏం రారు. ఇంకా మమ్మీ అయితే ఇంకా అన్నీ చూడగలరు మా మమ్మీ. నేను మా చెల్లి మా మమ్మీ ముగ్గురం రోడ్ పైన వెళ్తే అక్క చెల్లెలు అంటారు. ఎర్లీగా మ్యారేజ్ అవ్వడం వల్ల అలా ఉంటాం అన్నట్టు. సో మమ్మీ ఎక్కడనైనా ఫాస్ట్గా మంచిగా రాగలరు. అండ్ పిల్లల విషయంలో అయితే ఇంకా మరీను. సో ఇంక ఇక్కడైతే మమ్మీ స్కూల్కి వచ్చిండే, వస్తే చూసి ఎంత అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే మిన్ను ఇంత మంచిగా వెళ్తాడని, అదే మమ్మీ అంటారు. ఇంక ఇదే రోజు అయితే ఇంకా నేను మమ్మీ ఉన్నారు కాబట్టి చెప్పాను కదా, మా కన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మదరు వాయినం ఇస్తుందంటే బయట షాపింగ్కి వెళ్దామంటే నాకు కూడా తెలియదు. అలా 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 తిరుగుకుంటూ వెళ్తే మొన్న మా అట్లా దాని వాళ్ళ స్కూల్ దగ్గర ఒక అంటే మిన్ను స్కూల్ దగ్గర మంచి ఒక చిన్న షాపింగ్ మాల్స్ అవి ఇవి ఉంటాయి.
వాళ్ళు చదివేది తక్కువ, తిరుగుళ్ళు ఎక్కువ, ఓవర్ యాక్షన్ ఎక్కువ.
ఇప్పుడే కదా వచ్చింది, అన్నీ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాంలేండి.
ఎవరు పడితే వాళ్ళకి కట్టుకుంటామా రాకి
అండ్ రాఖీ కూడా ఉంది, ఇది కూడా నేను లేట్గా వీడియో పోస్ట్ చేశాను. ఆ వన్ వీక్ అని చెప్పాను కదా, రాఖీకి హాలిడే ఇచ్చారు కదా, మిన్నుకి ముందు రోజు సెలబ్రేషన్ జరుపుతున్నారు.
నువ్వు చేస్తే అయిపోతుంది.
సో రాఖీ తీసుకొని రమ్మన్నారు అన్నట్టు, సరేలే అని కొన్ని రాఖీలు అయితే ఇచ్చి పంపించాను. ఇంకా అదే డే నైట్ మాత్రము మమ్మీ వచ్చిన సెకండ్ డే ఇది. అదే డే నైట్ చెప్పాను కదా వాయినం ఇస్తుందని, ఆ రోజు వాళ్ళ పాప బర్త్డే ఉంది. సో బర్త్డే రోజే శ్రావణ మాసం వాళ్ళ పాప బర్త్డే ఉండడం వల్ల ఎప్పుడు కూడా అట్లా అలానే వాయినం ఇస్తారంట.
అందుకనేసి అయితే ఇంకా వెళ్ళాము. మమ్మీని కూడా ఇన్వైట్ చేసి ఉండే, మమ్మీ పిల్లల్ని తీసుకొని ఇంకా వెళ్ళాను. వెళ్ళేసరికి అయితే ఇంకా బర్త్డే సెలబ్రేషన్ ఏం స్టార్ట్ అవ్వలేదు. మంచిగా రిసీ బాగా అంటే చాలా తక్కువ టైంలో బాగా క్లోజ్ అయ్యాము. ఈవెన్ ముంబైలో కూడా చాలా తక్కువ టైంలో ఉన్నది వన్ ఇయరే కదా అక్కడ, అంటే కేవీ స్కూల్ వన్ ఇయరే చదివాడు కన్నయ్య, మంచిగా క్లోజ్ అయిపోయాము అన్నట్టు. సో నాకు ఎక్కువ ఫ్రెండ్షిప్ నేను చెయ్యనండి, చెయ్యను ఇన్ the sense ఏంటంటే భయం అవుతుంది, వాళ్ళకు నచ్చినట్టు మనం లేకున్నా, మనకు నచ్చినట్టు వాళ్ళు లేకున్నా, గొడవలు కాంప్రమైజ్ ఎందుకు, వీలైనంత వరకు దూరంగా ఉండి ప్రేమగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఎందుకు ఆ మెంటాలిటీ నాది. బట్ అదేంటో ఏమో నాతో ఎవరు ఫ్రెండ్ చేసినా కూడా అంతే, ఇంకా ఇంకా మళ్ళీ నన్ను మర్చిపోవడం అంటూ ఉండదు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడను నేను, వాళ్ళకి నచ్చింది మనకు నచ్చింది అంతే, అంతవరకే ఎక్కువ ఉంటుంది. కానీ ఎక్కువ ఎక్కువ డీప్గా వెళ్ళను నేను. బట్ ఇక్కడికి వచ్చిన కొన్ని రోజుల్లోనే మంచిగా అయిపోయాము మేము కూడా, జస్ట్ లైక్ ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయాము. ఇంకా వాళ్ళ పాప బాబు, బాబు వచ్చేసి కన్నయ్య స్కూలు, వాళ్ళ పాప వచ్చేసి మిన్ను బాబు స్కూల్ అన్నట్టు. మేము మంచి సేమ్ ఏజ్ అవ్వడం వల్ల మాకు ఒక మంచి బాండింగ్ బాగుంది. డైలీ చాలాసేపు మా కాల్ మాట్లాడుకోవడమును, ఏదన్నా నాకు ఎమర్జెన్సీ అది ఉన్నా తను వచ్చి తన రిసీవింగ్ అని, ఇంకా కన్నయ్య స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరిని మంచి చిన్న చిన్నవే ఇవన్నీ చెప్తే చిన్న చిన్నవే కానీ ఈ చిన్న చిన్నవి స్ట్రాంగ్ అవుతుంది బాండింగ్ అన్నట్టు. సో ఇంకా అక్కడ కేక్ కటింగ్ మా ఆయనమ్మ కూడా తీసేసుకొని అయితే వచ్చాము. నెక్స్ట్ డే అయితే రాఖీ సెలబ్రేషన్ ఉంది. ఇంకా త్రీ డేస్ కంటిన్యూ హాలిడేస్ వచ్చాయి కదా, వరలక్ష్మి వ్రతము రాఖీ అదంతా. సో ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ కాబట్టి సివిల్ డ్రెస్ అలా వేసి పంపాము. సో ఈ విధంగా ఈరోజు కూడా ఇంకా అంటే మమ్మీ ఉన్న రోజులు మంచిగా చక్కగా వెళ్ళి నడుచుకుంటూ పిల్లల్ని తీసుకురావడం. ఇప్పటివరకు అయితే కన్నయ్య స్కూల్కి వెళ్ళలేదు, రేపటి నుంచి మళ్ళీ కన్నయ్యకి హాలిడేస్ కదా కంటిన్యూ త్రీ డేస్ అని ఈరోజు వెళ్ళాలి. ఇంకా మమ్మీ కూడా వరలక్ష్మి వ్రతం రోజే వెళ్ళాల్సి వచ్చిందండి, ఎందుకంటే ఇంకా రాఖీ సెలబ్రేషన్ ఉంది కదా, మా చెల్లి వాళ్ళు ఇక్కడికి రావాలి.
రౌడీ.
మళ్ళీ డాడీ మా డాడీ ఎలా అంటే ఎక్కడికి వెళ్ళరు, మే మేమందరం వెళ్ళి అక్కడ ఉండాల్సిందే కానీ ఎవరింటికి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. సో అక్కడ చెల్ల ఇన్ని రోజులు మా సిస్టర్ ఉంది కాబట్టి సరిపోయింది, మళ్ళీ తను ఇటు రావాలి అంటే మమ్మీ మా చెల్లి ఉంటే మళ్ళీ డాడీ కష్టం అవుతుంది కదా అలా, అందుకని మమ్మీ అయితే ఖచ్చితంగా వెళ్ళాలి.
అందులో
మమ్మీ వచ్చి కూడా ఫైవ్ డేస్ అలా అయిపోయింది కాబట్టి ఇంకా అన్ని డేస్ ఉండలేరు మా డాడీ. ఇక్కడ రాఖీ కట్టినని చెప్పిండ్రు, బ్యాగ్లో ఒక చిన్న చాక్లెట్ ఉంటే ఇచ్చిన, ఇయ్యమని చెప్తే ఆ చాక్లెట్ మా మిన్నునే తిన్నాడంట. సరేలే ఇంకా నేను నెక్స్ట్ డే అలా పంపిస్తానని చెప్పాను.
మనం కూరగాయలకు వస్తాం చూడు.
మేము ఇంకంత దూరం రోడ్డు పైన వెళ్ళడము ట్రాఫిక్ ఎలా ఉంటుంది అనేసి కూరగాయల మార్కెట్ ఉంది కదా, ఇలా షార్ట్ కట్ రూట్ కూడా, అంటే ఎప్పుడైనా ఉంటూ ఉంటుంటేనే అన్నీ తెలిసిపోతాయండి, చుట్టుపక్కల ఏమున్నాయా ఎలా వెళ్ళాలా అని.
అయిపోయింది, ఇంటి దగ్గరకు వచ్చినాం. ఇక లేదురా, బాగుందా?
అదేమో చినికి చినికి ఎత్తెచ్చను.
చిరుగుతే తినొద్దా? నేనే చింపిన.
ఏంటికంటదా?
ఇంకా అతను కొంచెం కొంచెం అంటే నేను కూర్చున్నా కొంచెం.
మిరాకి నువ్వు కూడా.
దోశ చిన్ని చిన్ని దోశలు ఆఫ్ చేసి పెట్టాను. ఎప్పుడు కూడా చిట్టి చిట్టి దోశలు చేస్తాను. కొంచెం ఉత్తప్పల్లాగా వేస్తే ఆఫ్ చేసి పెడితే అది చిన్నగిందని నేను తినలేదు అని అంటుండే. అసలు ఫుడ్ చాలా తగ్గిందండి. మళ్ళీ ఎలా సెట్ చేయాలో మంచి ప్రోటీన్ పౌడర్స్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. వాటి వల్ల కొంచెం ఎనర్జీ. అండ్ ఇంకా అమ్మమ్మలు వస్తే చెప్పిందే కదా, నేను బయట ఫుడ్ అస్సలు పిల్లలకి ఎస్పెషల్లీ చిప్స్ ఇలాంటివి పెట్టను. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వస్తే ఇంకా అన్నీ అడుగుతారు, వద్దన్నా కూడా. ఇంకా అమ్మమ్మలందరూ అంతే ఉంటారులేండి, చెప్పిన మాట వినరు. ఇది ఇక్కడ మా అపార్ట్మెంట్ బాబు అండి, ఓనర్స్ వాళ్ళ బాబు. తిను కూడా మిన్ను కన్నా జస్ట్ ఒక ఎయిట్ మంత్స్ ఏమో పెద్ద, అంతే. మంచిగా ఆడుకుంటారు. వాళ్ళ దాంట్లో కూడా రాఖీ సెలబ్రేషన్స్ అంట. ఈరోజు కన్నయ్య దాంట్లో కూడా రాఖీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. వెళ్ళాలి ఇప్పుడు కన్నయ్య స్కూల్కి, అందరం వెళ్ళాలి. మిన్నుని ఫ్రెష్ అప్ చేయించి తినపెట్టేసి వెళ్ళాలి. స్కూల్ అసలు చాలా డేస్ అయింది వెళ్ళక, అలా అయిపోయింది అసలు. అంటే ఏమో ఇంక అంతే లేండి. ఒక త్రీ ఫోర్ మంత్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇక ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఈ త్రీ ఫోర్ మంత్స్ ఇలానే ఉంటుంది వెదర్ చేంజ్. అండ్ అది ఇంకా అవన్నీ మనం అనుకోవడం వేస్ట్. సిక్ అయినప్పుడు ఓకే అంతే, తర్వాతకి ఇక మంచిగా ఫుడ్ తిని సెట్ చేసుకోవడమే. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతకి కన్నయ్య వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాము. మా కన్నయ్య స్కూల్కి అయితే ఇప్పటి వరకు మమ్మీ అంటే ఈ ట్రిప్లో ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఈ ఫైవ్ డేస్ నుంచి ఒక్కటే మా అమ్మమ్మ నా స్కూల్కి రాలేదు రాలేదు అని ఉండే. సర్లే అనేసి ఈరోజు అయితే వెళ్ళాము. హైదరాబాద్లో ఫుల్ వర్షాలు వస్తున్నాయి. అండ్ ఒక వన్ వీక్ హాఫ్ డే ఇచ్చారు, రెడ్ అలర్ట్ ఉందండి. అసలు ఈ వర్షాలు నన్ను అడిగితే ముంబై వర్షాలతో పోల్చుకుంటే ఈ వర్షాలే కావు. ఈ చిన్న వర్షానికే రెడ్ అలర్ట్ ఇస్తున్నారు. ఇంకా అక్కడ వచ్చిన వర్షాలు ఇక్కడ వస్తే మొత్తం బందే పెడతారు అనుకుంటా. కానీ వాళ్ళ క్లాస్ టీచర్ మంచిగా, మా కన్నయ్యకి అక్కడ ముంబైలో క్లాస్ టీచర్ నచ్చింది, ఇక్కడ క్లాస్ టీచర్ అంటే ఫ్రెండ్లీగా ఉంటే పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, మంచిగా లెర్నింగ్ ప్రాసెస్ ఎక్కువ నేర్చుకుంటారండి. వీళ్ళ క్లాస్ టీచర్ కూడా ఢిల్లీ నుంచి వచ్చారంటే తనకి తెలుగే రాదు క్లాస్ టీచర్గా. అదొకటి మాకు బెనిఫిట్ అయింది. నేను ఒకటే టెన్షన్ పడిన, కన్నయ్య మళ్ళీ వచ్చిన హిందీని మర్చిపోతాడు ఏమని. క్లాస్ టీచర్కి హిందీ ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదు. నెక్స్ట్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చామా అంతే, ఫుల్ వర్షము. అమ్మయ్య అనిపించింది. జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్లో తప్పించుకున్నాము. మమ్మీ టీ తా బాగా తాగుతారు. మా మమ్మీకి ఫుడ్ లేకున్నా పర్లేదు, టీ ఉండాలి. వర్షం వస్తుంది కదా, ఫోర్ థర్టీ అలా అవుతుంది, టీ పెట్టేసి ఇచ్చింది. సర్లే నేను కూడా కొంచెం తాగాను మమ్మీ కంపెనీ కోసము. వెదర్ ఎంత ఉంది, ఇటు సైడ్ వచ్చేస్తుంది మాకు వర్షం, ఇట్లా ఆపోజిట్ వస్తే లోపలి వరకు వస్తున్నాయండి వాటరు. బట్ చాలా చాలా బాగుంది. అంటే నాకు మన సబ్స్క్రైబర్స్ కూడా నాకు పర్సనల్గా కూడా కామెంట్ చేస్తున్నారు ఇల్లు బాగుంది అక్క అని. నిజమండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఎంత ఏడుస్తానో కానీ నాకైతే ఫుల్గా నచ్చింది ఇల్లు, ఎంత బాగుందో, మన ఇల్లు నా అనే ఫీలింగ్ వచ్చింది.
చాలా చాలా బాగుంది ఈ క్లైమేటు, ఈ వెదరు, ఈ అట్మాస్ఫియరు, ఈ ఇల్లు, ఈ వాతావరణం అన్నీ బాగున్నాయి. అక్కడ ఉండి ఉండి ముంబై నుంచి కొంచెం అక్కడ కంజెస్టెడ్గా ఉంటుంది కదా, ఇక్కడికి మంచిగా అసలు ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉన్న ఇంటికి వచ్చేసరికి ఫుల్ హ్యాపీ ఉంది. అంటే ముంబై లైఫ్ని కొంచెం అసలు అక్కడ ఉన్న రోజులు కష్టంగా ఉన్నా కూడా చాలా మిస్ అయినండి నేనైతే. అది కొంచెం మర్చిపోయేలాగా చేసింది ఈ ఇల్లు, అంత బాగుంది. సో చూసారు కదా చుట్టూరే ఎంత అసలు ఓపెన్ ప్లేస్, ఎక్కువ గాలి. మెయిన్ మేము సిక్ అవ్వడానికి ఇదేనండి, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడము, చుట్టూ గాలి ఎక్కువ రావడం వల్ల ఒకరి తర్వాత ఒకరు ఈ వెదర్కి బాగా సిక్ అవుతున్నాము. టూ డేస్ మంచిగా ఉంటే టూ డేస్ సిక్ అవ్వడము, ఫీవర్ రావడము అలా అన్నట్టు.
అనుకున్నావా వజ్రా? సరే పద, అంబ్రెల్లా తీసుకో, అక్కడి నుంచి వస్తా నేను. సర్లే రేపు ఇద్దరిని షూస్ ఇందులో పెట్టేసుకో. ఇప్పటి వరకు నువ్వు ఫస్ట్ టైం కదా తమ్ముడు స్కూల్ చూడడం. వెళ్ళేటప్పుడే కొంచెం సతాయిస్తాడు కానీ మళ్ళీ ఏమీ ఏడవడు. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం అను ఫస్ట్ టైం
ఇంకో స్కూల్ని చూసినానా?
బయట నుంచి చూసినావు కదా, నాన్న చూపించారు కదా గేట్ వైపు.
ఆ బయట నుంచి చూసినా కానీ లోపల నుంచి వస్తా వచ్చింది. ఆ?
ఏమో మ్యామ్ చెప్తారు వాడికి ఎప్పుడని.
ఏమో.
ఇప్పుడే మా పెద్దోడైతే ఫస్ట్ టైం అనుకుంటా, ఫస్ట్ టైం ఈరోజు ఆయన స్కూల్ చూడడము. మిన్ను రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి కదా. రావట్లేదురా బాగానే,
ఆ, మరి అందులో ఎందుకు వచ్చినావు?
మళ్ళీ వస్తే మధ్యలో వెళ్ళాక చూడు ఎట్లా మబ్బు పట్టిందో. సో ఇప్పుడైతే మిన్ను స్కూల్కి వెళ్తున్నాము. రోడ్డు పైన వెళ్ళినాం కదా, ఇప్పుడు షార్ట్ కట్ ఇటు సైడ్ వెళ్ళొచ్చు కూరగాయల మార్కెట్ నుంచి. ఇక్కడి నుంచా? ఓకే.
ఇటు పోయి
ఇది కూరగాయల మార్కెట్ టెంపుల్ ఉందిగా, గుర్తుపెట్టినవా? దా, ఇదైతే డైరెక్ట్ తమ్ముడు స్కూల్ దగ్గర వెళ్తుంది. ఇది ఆ రోజు గీత వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళినాం చూడు, అంతే.
వెళ్ళిన
ట్వెల్వ్ థర్టీకే హైదరాబాద్లో వర్షాలు ఫుల్గా వస్తున్నాయి అనేసి హాఫ్ డే పెట్టారు.
ఈరోజు డాన్స్ చేసిన.
లెవెన్ థర్టీకి ఈయనకి, ట్వెల్వ్ థర్టీకి ఆయనకి. ఎస్టర్డే నీకు.
సో ఇంకా నేను మధ్యలో చెల్లి వాళ్ళు రావడం, మమ్మీ అయితే వెళ్ళారు. అండ్ చెల్లి వాళ్ళు రాఖీ, వరలక్ష్మి అదంతా కూడా నేను ఆల్రెడీ మీకు ముందే పోస్ట్ చేశాను. అంతేనండి, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత టూ డేస్ స్కూల్కి వెళ్తే హాఫ్ డేస్ ఇచ్చారు. టూ డేస్ నుంచి హాఫ్ డేస్ ఇచ్చి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉన్నది కదా, ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఇంకా మేము నల్గొండకు వెళ్ళాలి అనుకుంటున్నాము. అక్కడ బోనాలు ఉన్నాయి. యాక్చువల్లీ మేము గురువారం రోజు వెళ్ళాలి. ఫోర్టీన్త్ రోజు మాకు నల్గొండలో శ్రావణ మాసంలో ఉంటాయి బోనాలు. సో అక్కడికి వెళ్ళాలి. కానీ ఏమైపోయిందంటే కనే మా కనే వచ్చేసి డ్యాన్స్ పార్టిసిపేషన్ చేస్తున్నాడండి. అసలు ఎంత ఫీల్ అవుతుండంటే వెళ్దామంటే ఊరు వెళ్దాం నాన్న ఫస్ట్ అమ్మమ్మ దగ్గరికి ఇలా అంటే నేను డ్యాన్స్ వేసానమ్మా ఖచ్చితంగా వేయాలమ్మా అని. సర్లే తన ఆనందాన్ని ఎందుకనేసి మేము బోనాలు మిస్ అయ్యామండి. చ వచ్చిన వన్ ఇయర్కి బోనం మిస్ అయిపోయాము మా ఇంటి దగ్గర. అంతే, కొన్నిసార్లు మనం ఏవి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే కొన్ని అంతే మిస్ అవుతాయి. ఒక రోజు ముందు వెళ్దాం అనుకున్నాం, హాఫ్ డే అవ్వడం వల్ల మంచిగా ఒక రోజు ముందే వెళ్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా ఇలా మిస్ అయిపోయాము. నెక్స్ట్ వచ్చేసి కానీ మిన్నయ్య స్కూల్ ఈరోజు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్.
చూడు ఎంత చక్కగా ఉన్నారో తన్వీన్.
కృష్ణుడు లాగా అవ్వమంటే అస్సలు అవ్వలేదండి. నిజంగా ఎంత సతాయించిండో అసలు అవ్వనే అవ్వలేదు. నేను అందరి ముందు షర్ట్ ఇప్పుకొని ఉండాలంటే నేను ఉండను అని వాళ్ళ టీచర్ అదే చెప్తుంది, వీడు తప్ప అందరు అయ్యిరని. కానీ ఇంకేం చేద్దాం, అసలు మాకు నిన్ను కాను ఇది చెయ్యను అంటే ఇంకా చెయ్యడు అంతే. ఒక్కడే స్కూల్ డ్రెస్లో ఒక్కడే స్కూల్ డ్రెస్లో వెళ్ళిపోయాడు అన్నట్టు. వాళ్ళ అన్నయ్యని చూసి మాకనే పాపం హెవీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటు నన్ను మిన్ను చూసి షాక్ అవుతాడు అని. ఏం షాక్ అవ్వలేదు, వాడంతా న్యూట్రల్గా ఉంటాడు మిన్ను, ఎక్కువ అంటే ఎంత ఇది ఏముండడు. సో నెక్స్ట్ అయితే ఇది ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు. యాక్చువల్లీ నిన్ననే వెళ్ళాలి మేము నల్గొండకి, కానీ ఇదో డ్యాన్స్ ఉందనేసి ఇంకా అంతే. ఆ సెలబ్రేషన్ ఇప్పుడు అయిపోయిన తర్వాతకి మేమైతే నల్గొండకి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు సెలబ్రే ఇదంతా చేసుకొని ఆఫ్టర్నూన్ వరకు నల్గొండ బయలుదేరుతున్నాము. మంచి మంచి Videos వస్తాయి.
వచ్చేటప్పుడు చేతులు ఇది
ఇప్పుడు సెట్ అయిపోయి మా హస్బెండ్కి అసలు మేము వెళ్ళడం నల్గొండకి ఇష్టం లేదు. ఇప్పుడే సెట్ అయ్యారు, మళ్ళీ విలేజ్కి వెళ్తున్నారు, ఊరు వెళ్తున్నారు, మళ్ళీ సిక్ అవుతారు ఏమో వద్దన్నా కూడా వెళ్తామని.
షూస్ ఖరాబ్ అవుతుంది.
కానీ బోనాలు అయితే మిస్ అయ్యామండి మేము. సర్లే ఇంకా అట్లీస్ట్ చెట్ల కింద ఉంది, సండే రోజు చెట్ల కిందకి వెళ్తారు, అదైనా వెళ్ళొచ్చులే, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
బ్యాగ్ తీసుకున్నావు.
ఎన్ని రోజులు పాపం ఫీవరు హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు అనేసి. మొత్తానికైతే దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వ్లాగ్లో నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి.